మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన నిజామాబాద్ రూరల్ మండలము, మోపాల మండలము, అదేవిధంగా డిచ్పల్లి మండలము, జక్రాన్పల్లి మండలానికి సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తల యొక్క సమావేశానికి సమావేశం ఈరోజు మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా మన జిల్లాకు మరి పిసిసి, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు నిన్న మనకు ఇన్ఛార్జ్గా పంపించినటువంటి తమ్ముడు బల్మూరి వెంకట్ గారు, ఎమ్మెల్సీ గారు ఇక్కడ మనకు ముఖ్య అతిథిగా వచ్చారు. మరి వారికి స్వాగతం తెలియజేస్తూ, మరి బల్మూరి వెంకట్ గారు చిన్న వయసు ఎన్ఎస్యుఐ ఆర్గనైజేషన్లో పనిచేస్తూ మన పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కొరకు కష్టపడి మరి ఎన్నో దెబ్బలు తిని జైలుకు పోయి మరి ఇవన్నీ కూడా కష్టపడ్డందుకు మరి రాహుల్ గాంధీ గారు గుర్తించి అంత చిన్న వయసులోనే మరి పెద్దల సభకు పంపించారు. అది కాంగ్రెస్ పార్టీ యొక్క ఘనత. మీకు welcome Venkat గారు. అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి మన మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర సెక్రటరీ అయినటువంటి మన నగేష్ రెడ్డి గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, మరి పెద్దలు పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారు, డిసిఎంఎస్ చైర్మన్ తారాచంద్ గారు, మాజీ డిసిఎంఎస్ చైర్మన్ మన సాయిరెడ్డి గారు, మరి మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా పేరు పేరున, అదేవిధంగా మరి వేదిక మీద ఉన్నటువంటి యూత్ కాంగ్రెస్ లీడర్లకు, సింగిల్ విండో చైర్మన్లకు, మరి నాలుగు మండలాల నుండి వచ్చినటువంటి ముఖ్య నాయకులకు పేరు పేరున, అదేవిధంగా మరి పత్రికా విలేకరులకు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు.
మీరందరూ మొన్ననే నేను నేను మనము నియోజకవర్గ స్థాయి సమావేశం పెద్ద ఎత్తున మనం ఒక రెండు వేల మందితో మనం ఆ రోజు నిర్వహించుకున్నాం. నిన్న ఫోన్ చేస్తే చాలామంది మొన్ననే మీటింగ్ అయింది కదా సార్, మళ్ళీ మీటింగ్ అని అడుగుతా ఉన్నారు. అయితే ఇది మనకు పార్టీ యొక్క ఆదేశాలు, మన జిల్లా లెవెల్లో మీటింగ్ జరగాలి, తర్వాత నియోజకవర్గం లెవెల్లో మీటింగ్ జరగాలి, మరి మండల లెవెల్లో మీటింగ్ జరగాలి. ఆ మీటింగ్లు కూడా మన ముప్పై ఒకటి తారీఖు లోపలనే అయిపోవాలని మరి పార్టీ నిర్ణయించినప్పుడు ఇక్కడ మనకు మరి పెద్దలు బల్మూరు వెంకట గారిని అబ్జర్వర్గా పంపించినప్పుడు మనకు మరి ఇక్కడ ఏడు మన పెద్ద జిల్లా ఇది ఇప్పుడు పార్లమెంట్లో మరి ఏడు దాంట్లో కూడా అన్ని కూడా కావాలి కాబట్టి మరి మనకు డేట్ ఇవాళ ఇచ్చారు. మరి ఇవాళనే మొత్తం కూడా నియోజకవర్గంలో ఇక్కడ ఒక నాలుగు మండలాలు మన దర్పల్లిలో సిరికొండ, దర్పల్లి, ఇందర్వాయి మండలాలు మూడు మండలాలు మీటింగ్లు సాయంత్రం పెట్టుకోవడం జరిగింది. నేను ముందు ముందు ఎందుకు మాట్లాడుతున్నా అంటే నాకు అనుకోకుండా నిన్న సాయంత్రం ఆరు గంటలకు ఒక ఫోన్ వచ్చి మరొక ముఖ్యమైన మీటింగ్ నేను వెళ్ళాల్సి ఉంది కాబట్టి అది మూడు గంటలకే మీటింగ్ ఉంది. నేను చెప్పాను బల్మూరు వెంకట్ గారికి, మరి నేను ఉండే అవకాశం లేదు, మరి నేను హైదరాబాద్ పోవాల్సి వస్తుంది అంటే, అన్న ఇది సంస్థాగత ఎన్నికల కొరకే కదా మీటింగ్ మనం పెట్టేది, మీరు ఇంట్రడ్యూస్ చేసి వెళ్ళిపోండి, మేము నడిపించుకుంటామని చెప్పారు. మనకు పెద్ద నాయకులు ఉన్నారు ఇప్పుడు భూపగంగారెడ్డి గారు, శేఖర్ గౌడ్ గారు, నాగేష్ రెడ్డి గారు, మరి సాయిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు, వాళ్ళు నడిపిస్తారు. ఈ సందర్భంగా మీకు అందరూ కూడా నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, మీరు వేరు నేను వేరు కాదు, మనమందరం ఒక కుటుంబ సభ్యులం. మీరందరూ కూడా కష్టపడితేనే ఇవాళ నేను ఎమ్మెల్యేగా గెలిచిన మన పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది. మీకందరూ కూడా తెలుసు, పది సంవత్సరాలు మనం ఎన్ని తంటాలు పడ్డాం, ఎన్ని కష్టాలు పడ్డాము, ఎన్ని కేసులు అనుభవించినాము, ఎన్ని రోడ్ల మీద ధర్నాలు చేసినాము, ఎన్ని దొంగ కేసులు పెట్టిర్రు, ఎంత ఏ విధంగా మనల్ని ఆరాధన చేశారని మీకు అందరూ కూడా తెలుసు. మీకు అందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కష్టకాలంలో కూడా పార్టీని వదలకుండా పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారంటే మీ యొక్క కమిట్మెంట్, కాంగ్రెస్ పార్టీ యొక్క పట్టుదల, మీ కార్యకర్తల యొక్క పట్టుదలనే ఈరోజు మనము అధికారంలో తెచ్చింది. ఒకవైపు చూస్తా ఉన్నాం మనం, పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి పార్టీ అధికారం పోయి సంవత్సరంన్నరనే అయింది. ఇలా ముక్కలు చెక్కలైపోయేటువంటి పరిస్థితి. కేసీఆర్ కుటుంబం అంటేనే ఒక కుటుంబం అనుకున్నాం. అల్లుడు, బిడ్డ, కొడుకు, మరి సడ్డకుడు కొడుకు వాళ్ళంతా కూడా ఒకటే మాట మీద ఉంటారు, మరి వాళ్ళు విడిపోరు అనుకున్నాం. ఇవాళ అధికారం కోల్పోతే మరి సంవత్సరం నడికే మొత్తము కుటుంబ సభ్యులు కూడా విడిపోయి వేరే పార్టీ పెడతారా, లేకుంటే వేరే పార్టీలో జాయిన్ అవుతారా, వాళ్ళ దాంట్లో వాళ్ళు మరి రాజకీయ విభేదాలా, మరి ఆస్తుల పంచాయతీ విభేదాలా, ఇంకా మనకు క్లారిటీగా తెలియదు. కానీ అంటే అలాంటి పరిస్థితుల్లో ఇవాళ అధికారం లేకపోతే ఎవరు కూడా ప్రతిపక్షంలో ఉండడానికి సిద్ధంగా లేనటువంటి పరిస్థితులలో మనం పదేళ్ళు అధికారం లేకుండా మీరందరూ కాంగ్రెస్ పార్టీని కట్టుబడి ఉన్నారంటే మరి మీకు మరొకసారి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
కాబట్టి మనం ఇవాళ మనము అనుకుంటున్నాం, ఎవరైతే పార్టీకి పనిచేసిండ్రో వాళ్ళందరికీ కూడా నూటికి నూరు శాతం న్యాయం చేసే బాధ్యత నాయకత్వం మీద ఉంటుంది. కాబట్టి మీకు ఒక భరోసా ఇవ్వదలుచుకున్నా నేను, మీకు అండగా మేము ఉంటాము, ఏ కార్యకర్త కూడా అన్యాయం జరగదు. దయచేసి మీరు మళ్ళా తర్వాత నిజమే, మన ఎన్నికల తర్వాత కూడా మనం గెలిచిన తర్వాత చాలా మంది మన పార్టీలోకి వచ్చారు. అది పార్టీ యొక్క నిర్ణయం, మనం కూడా మీ అందరికీ కూడా ఒప్పించే మనం జాయిన్ చేసుకున్నాం. అయితే వాళ్ళు ఏంటంటే కొంచెం అధికార పార్టీ నుండి వచ్చారు కాబట్టి, గతంలో అధికారం అనుభవించారు కాబట్టి చిక్క ఎక్కువ హుషారు ఉంటారు. మరి వాళ్ళు దాంతో ఏంటి, నా దగ్గరికి రావచ్చు, ఫోటోలు దిగచ్చు, మరి వాట్సాప్లో పెట్టచ్చు, మీరు దానికి పరేషాని అవసరం లేదు. అరే మొన్ననే వచ్చిండు, సార్తో దగ్గర అయిపోయిండు, మరి మేమేమో సార్తో ఫోటో దిగకపోతే మరి ఆయన ఏమో దిగబట్టే మరి సార్ అక్కడ వాళ్ళకి ఎక్కడ ఇంపార్టెన్స్ ఇస్తాడో అని అనుమానం లేదు ఖచ్చితంగా. ఎందుకంటే నేను అన్ని చూసినోనే నేను అన్ని చూసినోనే తెలంగాణ ఉద్యమం చేసినాం. ఒక అధికార పార్టీ నుండి నా ఎమ్మెల్సీ పదవిని వదులుకొని ప్రతిపక్ష పార్టీకి వచ్చి ప్రతిపక్షంలో పోరాడినటువంటి వ్యక్తి, నాకు అన్ని కూడా తెలుసు. నాకు కూడా ఇక్కడ లోపల ప్రేమి సురుకులు ఉన్నాయి, బనీలు ఉన్నది కానీ లోపల అన్ని సురుకులు ఉన్నాయి, అంటే అన్ని అనుభవించిన నేను. కాబట్టి నా మీద కూడా మస్తు కేసులు ఉన్నాయి. మొన్ననే మరి హైకోర్టులో ఒక కేసు కొట్టేసారు, ఇంకా నాలుగు కేసులు నా మీద ఉన్నాయి. మన నిజామాబాద్ జిల్లాకు ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు మన వరి ధాన్యాన్ని మనం సేకరించినాం. దాంట్లో నాకు గర్వంగా ఉంది, దగ్గర దగ్గర మూడున్నర లక్షల టన్నులు మన నిజామాబాద్ రూరల్ నుండే వరి పంట బయలుదేరి వచ్చింది. సో ఇలా వ్యవసాయ రంగంలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో, వైద్య రంగంలో, విద్యా రంగంలో కానీ అన్ని రంగాలలో అభివృద్ధిలో ఇవాళ నిజామాబాద్ రూరల్ ముందుకు దూసుకెళ్తున్నది. ఇది ఒక ఆదర్శమైన నియోజకవర్గంగా రూపుదిద్దబోతున్నది. మనకు నాయకత్వ లోపం లేదు. మనం మొన్న చూసినాం, మనకు ప్రతి మండలంలో ఒక్కొక్క గ్రామానికి యాభై మంది కార్యకర్తలు ఉన్నారు, మండలానికి ఒక ఐదు వందల మంది కార్యకర్తలు వెళ్తారు. మరి మొత్తం నియోజకవర్గం తీసుకుంటే మూడు వేల మంది నాయకులు ఉంటారు. ఇంత పటిష్టమైన నాయకత్వం ఉన్న నియోజకవర్గం మన జిల్లాలోనే కాదు, చాలా నియోజకవర్గాలు కూడా లేదు. కాబట్టి మనం ఏమాత్రం నిరాశ నిస్పృహ కాకుండా మనందరూ కూడా న్యాయం జరుగుతుంది. మీరు చేయగలిగింది ఒకటే, ఇవాళ మన పార్టీ కొన్ని మంచి కార్యక్రమాలు తీసుకున్నది. ఇప్పుడు సన్న సన్న బియ్యం కార్యక్రమం తీసుకున్నాం, అదేవిధంగా రైతులకు బోనస్ తీసుకున్నాం, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు తీసుకుంటున్నాం. మీరందరూ కూడా ప్రభుత్వం యొక్క కార్యక్రమాలను ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి మరి మీరు నిలబడి బాధ్యత తీసుకుని ఈ ప్రభుత్వ పథకాలు నిజమైన అర్హులకు అందేటట్టు చేస్తే తప్పకుండా మన పార్టీకి మంచి ఆదరణ దొరుకుతుంది, ప్రజలు మనల్ని ఆదరిస్తారు. కాబట్టి మీరందరూ కూడా మరి గ్రామాలలో ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కడతా ఉన్నాం.
మన నియోజకవర్గంలో ఇప్పుడు ఆరు డివిజన్లతో కలిసి దగ్గర దగ్గర నాలుగు వేల ఇల్లు శాంక్షన్ అయినాయి మనకు. ఇలా ముగ్గు పోసుకుంటున్నాం. మీరందరూ కూడా నేను కోరుకునేది ఒకటే, మీరందరూ దగ్గరుండి వాళ్ళకు ఇల్లు కట్టించే బాధ్యత తీసుకొని అవసరం ఉంటే ఇల్లు కట్టిన తర్వాత మనమే అన్నదానం చేసి వాళ్ళకు గృహప్రవేశం చేయించే కార్యక్రమం కూడా మనం ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ప్రతి పార్టీ తీసుకునే కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి తీసుకుపోయే బాధ్యత మీది మీది ఎందుకంటే ఊళ్ళలో ఉంటారు, ప్రజలతో మమేకమై ఉండండి, తప్పకుండా ప్రజలు మనల్ని ఆదరిస్తారు.
గంగాధర్ గారికి మరియు ఈ కార్యక్రమ నిర్వాహకులు గౌరవ పెద్దలు శాసనసభ్యులు భూపతి రెడ్డి గారికి మరియు నాతో పాటు ఈ కార్యక్రమాలకు నిజామాబాద్ జిల్లాకు పరిశీలకులుగా ఉన్న ఉద్యమ నాయకుడు, ఎన్ఎస్యు మాజీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న నా సహచర కార్పొరేషన్ చైర్మన్, రాజకీయ రాటుదేలిన, ఇందాకే మీరు కొన్ని పదాలతో వారిని వర్ణించడం జరిగింది, పెద్దలు తాహిర్ బిన్ గారు, ఉర్దూ అకాడమీకి చైర్మన్, అదేవిధంగా గౌరవ పెద్దలు డిసిఎంఎస్ చైర్మన్ తారాచంద్ గారికి, అదేవిధంగా P C C general secretary Nagesh Reddy గారికి, ఏఎంసీ చైర్మన్ గంగాధర్ గారికి, అదేవిధంగా మాజీ డీసీ చైర్మన్ సాయిరెడ్డి గారికి, మా మాదిరిగానే వేరే జిల్లాకు అబ్జర్వర్గా, నిర్మల్ జిల్లాకు అబ్జర్వర్గా ఉన్న శేఖర్ గౌడ్ గారికి, మా వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరు కూడా మండల పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా ఫిషరీస్ చైర్మన్ సీను గారికి, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, మరి వేదికపై సింగిల్ విండో చైర్మన్లకు ఎవరిదైనా పేరు మర్చిపోతే అన్యతగా భావించకుండా వేదిక పైన ఉన్న గౌరవ పెద్దలందరికీ కూడా ప్రత్యేక నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే ఈ కార్యక్రమ ఉద్దేశం ఒకటే, ఏఐసిసి ఆదేశాల మేరకు, పిసిసి గారి సూచనల మేరకు తెలంగాణ రాష్ట్రంలోనే గడిచిన నెల రోజుల నుంచి అనేక రకాల కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
ఆ రోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మనము సంస్థాగతంగా బలోపేతం కావటానికి ఈ కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. మొన్నటికి మొన్న జిల్లా స్థాయిలో, అసెంబ్లీ స్థాయిలో, ఈరోజు మండల స్థాయిలో ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. గౌరవ పెద్దలు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాల మేరకు, భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి సూచనల మేరకు ఈరోజు దేశంలోనే రెండు రాష్ట్రాలలో ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒకటి గుజరాత్ రాష్ట్రం, రెండోది తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే గడిచిన పది సంవత్సరాలుగా మనమందరం చాలా నష్టపోయినాం. మానసికంగా, ఆర్థికంగా అనేక కేసులు మీ పైన ఉన్నాయి. కొన్ని సందర్భాలలో అయితే ఇది చివరి శ్వాస నాది అనుకునే స్థాయి కూడా ఆనాటి ప్రభుత్వం వ్యవహరించింది. దాంట్లో దృష్టిలో పెట్టుకొని పిసిసి అధ్యక్షులుగా, ఆనాటి పిసిసి అధ్యక్షులుగా గౌరవ పెద్దలు నేటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మీరందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ రాష్ట్రంలో తెల్ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి అహర్నిశలు కృషి చేసిన కార్యకర్తలకు, అక్క చెల్లెళ్ళకందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మేమొచ్చింది మీ జిల్లాలో, నాదెక్కడో మంచిర్యాల జిల్లా, వెంకట్ది ఎక్కడదో వేరే జిల్లా, అయినా కూడా మేము ఈ ప్రాంతంకి రావడం జరిగింది. మేము రాజకీయంగా లేక ఇంకో లబ్ధి పొందటానికో ఈ ప్రాంతానికి రాలే. ఏకైక లక్ష్యం ఒకటే మాది, పార్టీ బలోపేతానికి కట్టుబడి ఉండటానికే ఈరోజు మేము ఇక్కడ మీ ముందుకు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. గడిచిన పది సంవత్సరాలు ఎవరైతే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో వారు పనిచేశారో వాళ్ళని గుర్తించి ఈరోజు ఈ ప్రభుత్వంలో భాగస్వాములు చేయటానికే మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. రెండు వేల పదిహేడు కంటే ముందు ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేసారో వారికి ఏ ఏ శాఖలలో గ్రామ స్థాయిలో గ్రామ అధ్యక్షులుగా, మండల స్థాయిలో మండల అధ్యక్షులుగా ఈ పదవులు ఉంటాయని సందర్భంగా తెలియజేస్తున్నాం. పాత వారిని పాతగా ఎవరైతే వాళ్ళ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని వారి సేవలను కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పిసిసి వారి సేవలను గుర్తించి వారిని కూడా మండలాల్లో ఉన్న వారిని జిల్లా స్థాయిలో, జిల్లాలో ఉన్న వారిని రాష్ట్ర స్థాయిలో అకామిడేట్ చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గడిచిన పద్దెనిమిది నెలలుగా మనమందరం కూడా మన ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలలో పాలు పంచుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు పనిచేస్తున్నారు. ఈ ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఇవన్న ఇవి అన్నిట్లను కూడా మనమందరం కూడా ప్రతి గడప చేరవలసిన బాధ్యత కార్యకర్తలుగా మన అందరిపైన ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ మన ఒకటే జెండా, ఒకటే ఎజెండా, అది కాంగ్రెస్ జెండా. కొత్త లేదు పాత లేదు, ఒకటే జెండా, ఆ జెండా కిందనే పనిచేస్తాం.
మొత్తం తీయనా వీడియో?
అంతే తప్ప కానీ వాళ్ళు కొత్తగా వచ్చారు, వీళ్ళు పాతగా వచ్చారు, నాకు ప్రాధాన్యత అంటే మీరు పని చేసిన పనితనం మీదనే ఆధారపడి ఉంటుంది మీకు ఇచ్చే ప్రాధాన్యత. ఇది గుర్తుపెట్టుకోండి. ఈరోజు మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈరోజు మీ ముందుండి మాట్లాడుతున్నామంటే ఆ రోజు మేము చేసిన కృషి వల్లనే కష్టపడ్డామో, తన్నులు తిన్నామో, దెబ్బలు తిన్నామో, జైలుకు పోయినామో, దానివల్లనే ఈరోజు మేము మీ ముందు ఈ వేదిక పై నుండి మాట్లాడుతున్నాం. మీకు ఒక విషయం చెప్పాలి.
పంపించాను.
ఇక్కడున్న అతి చిన్న వయసు గల ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీ అనగానే అనుభవశాలు ముసలివారు ఏదో చట్టసభల కూర్చుంటారనేది మనకు మన ఆలోచన.
ఒక ఏడు నిమిషాల వీడియో సార్ది. ఏడు నిమిషాలు ఒకటి, మూడు నిమిషాలు ఒకటి వీడియో పంపించాను. మొత్తం తీయనా? ఏడు నిమిషాలు, మూడు నిమిషాలు.
కానీ తెలంగాణ రాష్ట్రంలోనే ఏకైక అతి చిన్న వయసు గల ఎమ్మెల్సీగా ఎన్నుకున్నారంటే అది మీ ముందున్నారు గౌరవ పెద్దలు బల్మూరి వెంకట్ గారు.
వస్తుంది చూడండి. అదే
వారిపైన గడిచిన పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక కేసులు, దాదాపుగా ఎనభై ఎనిమిది కేసులు పెట్టి జైలుకు పంపించడం జరిగింది. ఏ రోజు కూడా భయపడలేదు, అడుగు వెనకెయ్యలేదు. ఏం చేస్తారు అంతకంటే, చంపేస్తారు అంతే కదా. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి, కాంగ్రెస్ జెండా ఉన్నది కాబట్టి మేమందరం ఈరోజు పదవులు అనుభవిస్తున్నాం. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో లేదంటే మేము కూడా సాదా సీదా వ్యక్తులుగానే కాంగ్రెస్ పార్టీకే పనిచేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఇప్పుడు గడిచిన పద్దెనిమిది నెలల కంటే ముందు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి మీరందరూ కృషి చేశారు. తెలంగాణ రాష్ట్రంలోనే ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారు.
ఒకటి ఏడు నిమిషాల వీడియో, ఏడు నిమిషాలు, ఏడు నిమిషాలు.
ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో ఇక్కడున్న నాయకులుగా ఈ జిల్లాకైతే ఎవరైతే నాయకత్వం వహిస్తున్నారో వారు కూడా మీ గెలుపు గురించి పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇది.
మీరు అహర్నిశలు కృషి చేసి ఈ నిజామాబాద్ జిల్లాలో భూపతి రెడ్డి గారిని నలభై సంవత్సరాల చరిత్రను తిరగరాసిన ఏకైక నియోజకవర్గం ఏది ఉన్నదైతే అది ఇక్కడ భూపతి రెడ్డి గారి దాన్ని తెలియజేస్తున్నాను. ఎందుకంటే నలభై సంవత్సరాలుగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవలేదు. కానీ ఈరోజు మీరందరూ అహర్నిశలు కృషి చేసి, కష్టపడి పనిచేసి, రాత్రి పగలన్న తేడా లేకుండా పనిచేసి ఈరోజు భూపతి రెడ్డి గారిని గెలిపించుకున్నారు. అదే భూపతి రెడ్డి గారు ఈరోజు మీ గురించి వారు కూడా పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకటే ఈ వేదికపై నుంచి మేము విజ్ఞప్తి చేసేది, అన్ని పక్కన పెట్టి రేపు గ్రామ స్థాయిలో సర్పంచ్ని, మండల స్థాయిలో ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను అన్నిట్లను కూడా కైవసం చేసుకొని ఈ జిల్లా నుంచి పెద్ద ఎత్తుగా స్థానిక సంస్థలో విజయం సాధించి ఇక్కడి నుంచి మనం అందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు గిఫ్ట్గా పంపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ జిల్లాలో చాలా అపారమైన అనుభవశాలులు ఉన్నారు, పెద్ద నాయకులు ఉన్నారు, పిసిసి అధ్యక్షులు కూడా ఈ జిల్లా నుంచి ఉన్నారు. కాబట్టి వాళ్ళ గౌరవం నిలుపుకుందామనే ఉద్దేశంగా మనం అందరూ కూడా కష్టపడి మన స్థానిక సంస్థల ఎన్నికలలో విజయకేతం ఎగిరేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన వేదిక.